మా జనసేన పార్టీ సెంట్రల్ మీడియా అధికార ప్రతినిధి టిడ్కో ఛైర్మన్ వేములపాటి అజయ్ కుమార్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడం అనేది. నిస్వార్థ ప్రజానాయకుడు ఈరోజు నెల్లూరు జిల్లాలో ఒకే తాటి మీద జనసేన పార్టీని నడిపిస్తున్న వ్యక్తి వేములపాటి అజయ్ కుమార్ గారు. ఆయన సారథ్యంలో ఈ జిల్లాలో ఎప్పుడు చేయని విధంగా ముప్పై ఎనిమిది వేలు మెంబర్షిప్ చేయడం జరిగింది. అది కూడా కార్యకర్తల కోసం భారతదేశంలో ఎవరు చేయని విధంగా మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఏర్పాటు చేయడం జరిగింది. మా వేములపాటి అజయ్ కుమార్ గారి సారథ్యంలో జిల్లాలో ఏడు నియోజకవర్గాల్లో అందరం కలిసికట్టుగా పనిచేస్తున్నాం. మొన్న పద్నాలుగో తేదీ ఆవిర్భావ దినోత్సవానికి కూడా నెల్లూరు నుంచి దాదాపు ఒక ముప్పై ఐదు బస్సులు, ఒక రెండు వందల యాభై కార్లు, టెంపోలు, దాదాపు రెండు వేల మంది జనాభా కూడా నెల్లూరు జిల్లా నుంచి వేములపాటి అజయ్ గారి సారథ్యంలో పోవడం జరిగింది. ఇలాంటి వ్యక్తి, పార్టీ కోసం కష్టపడి పనిచేసే వ్యక్తి మనకి మన జిల్లాకి దొరకడం కూడా ఒక అదృష్టంగా భావిస్తున్నాం. అలాంటి వ్యక్తి ఉండటం కూడా మాకు చాలా సంతోషంగా ఉంది. ఆయన జన్మదిన సందర్భంగా ఈరోజు గవర్నమెంట్ హెడ్ క్వార్టర్ హాస్పిటల్లో ఈరోజు బ్రెడ్, ఫ్రూట్స్ రోగులకు, గర్భిణీ స్త్రీలకు పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. అదేవిధంగా ఈ రోజులో ప్రగతి చారిటబుల్ ట్రస్ట్ లో ఈరోజు దాదాపు ఒక రెండు మంది రెండు వందల మంది వికలాంగులు ఉన్నారు. మనసు సరిలేని వాళ్ళకి, మనసు సరిలేకుండా కూడా ఉండే వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. అలాంటి వాళ్ళందరినీ కూడా ఇక్కడ ఇక్కడ సుశీలమ్మ చాలా ట్యాకిల్ చేసి ఈ ట్రస్ట్ నడిపిస్తున్నారు. వాళ్ళ అబ్బాయి కూడా సుభాష్ గారు ఉన్నారు. పాపం అందరికీ కూడా వికలాంగులకి చేయూతనిస్తూ వాళ్ళకి ఏది కావాలన్నా చేస్తూ, అది అందరి వల్ల అయ్యే పని కాదు. అలాంటి ప్రగతి చారిటబుల్లో మా వేములపాటి అజయ్ కుమార్ గారికి జన్మదిన వేడుకలు జరపడం జరిగింది. ఆయన మాకు ఆదర్శప్రాయుడు. ఆయనకి దేవుడు ఆయువు, ఆరోగ్యము, ఐశ్వర్యము ఇవ్వాలని, ఆ భగవంతుడిని నిండు నూరేళ్లు ఉండాలని, ఉన్నత పదవులు అలంకరించాలని ఆ భగవంతుని కోరుకుంటాం. జై జనసేన, జై పవన్ కళ్యాణ్ గారు.
సేనాని సంకల్పమే తన ఆశయంగా పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారి గెలుపుకు అహర్నిశలు కృషి చేసి దేశవ్యాప్తంగా పవన్ కళ్యాణ్ గారిని అభిమానించే వాళ్ళందరికీ కూడా ఆరాధ్యుడయ్యారు. మా గురువు, శ్రేయోభిలాషి, స్నేహితుడు, అన్నిటికీ మించి సైనిక శిక్షణాధికారికి మించి ఒక బాధ్యత తీసుకున్న వేములపాటి అజయ్ గారి జన్మదిన సందర్భంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా వేడుకలు జరుగుతున్నాయి. ముఖ్యంగా నెల్లూరు జిల్లా చూసుకున్నట్లయితే పవన్ కళ్యాణ్ గారి ప్రసంగంలో పలుమార్లు నెల్లూరు, నెల్లూరు, నెల్లూరు అని సంబోధిస్తూ మా మీద ప్రేమను చూపిస్తారు. అదేవిధంగా కూడా నెల్లూరులో అలివిగాని అభిమానం ఉంది. వీరన్నింటినీ ఒక తాటిపైకి తెచ్చి మొన్న జరిగిన ఆవిర్భావ సభ అయితే ఏమి, మెంబర్షిప్ ప్రోగ్రాంలు అయితే ఏమి, నెల్లూరు జిల్లాని గుర్తించదగ్గ స్థాయిలో నిలిపిన మా వేములపాటి అజయ్ గారు జన్మదిన సందర్భంగా సేవా కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్తూ ఈరోజు నూనె మల్లికార్జున ఆధ్వర్యంలో గర్భిణీ స్త్రీలకి పండ్లు, బ్రెడ్లు పంచిపెట్టడమే కాకుండా ప్రగతి చారిటీస్లో పిల్లల మధ్య జన్మదిన వేడుకలు స- జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఈరోజు నెల్లూరు జిల్లాలో చూసినట్లయితే నెల్లూరు సిటీలో నూటొక్క టెంకాయతో ప్రారంభమైన పూజలతో ప్రారంభమైన ఆయన జన్మదిన వేడుకలు పార్టీ కార్యాలయంలో చీరలు పంచడం, భోజనాల వితరణ, అనంతరం గర్భిణీ స్త్రీలకి బ్రెడ్, పూలు పంచుతూ ఇక్కడ దాకా తీసుకొచ్చి తీసుకురావడం జరిగింది. రానున్న రోజుల్లో పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు చూస్తున్నట్టుగా సాఫ్ట్ గా కనిపించే వ్యక్తి కాదు వేములపాటి అజయ్ గారు. ఆయన ఒక రాడికల్ అన్నారు. ప్రజల సమస్య కోసం తిరగబడగల నాయకుడు. రేపు అసెంబ్లీలో ఆయన గలం వినిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జనసేన పార్టీ నెల్లూరు జిల్లా పార్టీ కార్యాలయం తరపున మరియు జనసేన మద్దతుదారుల తరపున హృదయపూర్వక జన్మదిన సన్భ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో వర్ధిల్లుతూ ప్రజలకు మార్గదర్శకంగా నిలగాలని కోరుకుంటున్నాను. జై జనసేన, జై.